హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. నేను తిరుపతికి అయితే పనికైతే వెళ్ళాను. అక్కడ మీకు తిరుపతిని కూడా మీకైతే చూపించిన, మేము పనిచేసేది కూడా మీకైతే ఇప్పుడైతే చూపిస్తాను. అక్కడ వీడియోలు చేయడానికైతే చాలా కష్టమైంది. చాలా రోజులైతే అయింది వీడియో పెట్టి. పని చేసుకొని ఆ తర్వాత ఇంటికైతే వచ్చిన. ఇంటికి వచ్చేటప్పటికి నా బండిలో కొంచెం ప్రాబ్లం అయితే వచ్చింది. ఆ ఎక్సలేటర్ వైరు కట్ అయింది, క్లచ్ వైర్ అయితే కట్ అయింది,
పోయింది. ఇది బేరింగ్, ఈ బేరింగ్ అయితే మార్చాలన్నారు. అందుకని ఇప్పుడు టౌన్కి అయితే వెళ్తున్నాను నేను. అదేవిధంగా మళ్ళీ ఇక్కడ ఈ కేబుల్ అయితే కట్ అయిపోయింది, బాగా తెలుస్తూ ఉంది కదా, ఈ కేబుల్ కట్ అయింది. అదేవిధంగా ఈ కేబుల్ కట్ అయింది, ఈ రెండు కేబుల్ కట్ అయింది. దీన్ని తీసుకురావాలి. అదేవిధంగా ఈ పక్క ఈ కేబుల్ అయితే కట్ అయింది. నేను టేప్ అయితే చుట్టి పెట్టున్నాను. ఈ మూడు నాలుగు అయితే రిపేర్కి వచ్చింది. అందుకని తీసుకొని వచ్చేదానికి నేను టౌన్కి అయితే వెళ్తున్నాను. దీన్ని తీసుకొని వచ్చి వేసి ఒకసారి మీకైతే చూపిస్తాను.
ఆ రెండింటిని మార్పిస్తాను. ఇది బండి. ఇక్కడ వీటికి బేరింగ్లు కూడా పోయిందని మెకానికల్ అయితే చెప్పినాడు ఫ్రంట్ వీల్కి. ఇక్కడ చూడండి, ఇది క్లచ్ వైర్ అన్నమాట, కట్ అయిపోయింది. ఆ తర్వాత ఎక్సలేటర్ వైర్ కూడా కట్ అయింది. ఈ రెండింటిని మార్పిచ్చేదానికి మెకానికల్ దగ్గరికి అయితే వెళ్ళాను. ఇది క్లచ్ వైరు. ఇది చూడండి, నేను ఇక్కడ టేప్ వేస్తున్నాను, కట్ అయిపోయి. బండి అయితే కొంచెం రన్నింగ్ అయితే ఉంటుంది, కానీ కట్ అయిపోయింది. ఇది ఎప్పుడైనా మనకి ట్రబుల్ ఇస్తుందని కొత్త వైర్లు అనేది మార్చేయాలని నేను మెకానికల్ దగ్గరికి వెళ్తే, ముందు వీలైతే కొంచెం ఆడుతూ ఉంటుంది, అది చూపించిన. అది బేరింగ్లు అయితే పోయినాయి, బేరింగ్లు మార్చుకోవాలన్నాడు. ఇక్కడ క్లచ్ వైర్లు ఇవన్నీ పోయినాయి, వీటిని తీసుకొచ్చేదానికైతే పోయినా. ఇప్పుడైతే క్లచ్ వైరు, ఎక్సలేటర్ వైరు మొత్తం అయితే కొత్తవి తీసుకొచ్చి మార్పిచ్చేసినాను. ఇది కొత్త వైర్ అనమాట, మార్పిచ్చేసిన. ఆ పక్క క్లచ్ వైర్ కూడా మార్పించినాను, మీకు చూపిస్తాను. ఇది క్లచ్ వైరు, ఈ బండికి వెళ్తూ ఉన్నాను. ఆ పక్క క్లచ్ వైర్ అయితే మీకు చూపిస్తాను. ఈ క్లచ్ వైర్ అయితే పోయింది కాబట్టి ఇది కూడా కొత్తదే మార్పించిన.
బేరింగ్లు కూడా మార్పిచ్చేసినాను ముందు వీలుకి. బండి అయితే బాగానే ఉంది. ఇప్పుడు ఈరోజైతే మళ్ళీ తిరుపతికి పనికైతే వెళ్తున్నాను. పనికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎంత కష్టం అనేది మీకైతే చూపిస్తాను. అక్కడ బర్రెలు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి. ఎక్కువగా దోమలు అయితే వచ్చేస్తుంటాయి పొద్దుపోతే. ఇక్కడ వీడియోలు చేయడానికి వీలైతే ఉండదు, ఎందుకంటే వాళ్ళు భోజనాలు పెట్టి మమ్మల్ని లోపలైతే వేస్తుంటారు. ఎందుకంటే టౌన్ కాబట్టి ఎక్కడా తిరగకూడదని. మీకైతే అక్కడ ఎంత కష్టం అనేది కూడా మీకు చూపిస్తాను. ఇదంతా.